హలో అండి, ఇప్పుడైతే మనం చూస్తున్నాం కదా beautiful bangles collection, one gram gold bangles collection అండి. లేటెస్ట్ ఎల్సీ బ్రాండ్ అండి. మనకి ప్యూర్ సీజెడ్లో అయితే వస్తుంది. C Z so as it is మనకి గోల్డ్ లాగే ఉంటాయండి. మీకు వేరే కలర్ అయితే ఉండదు. As it is gold and diamond collection అండి. సేమ్ యాజ్ డైమండ్ రెప్లికా ఇదైతే మనం చూస్తున్నాం కదా, బ్యూటిఫుల్ కలెక్షన్ బ్యాంగిల్స్ కలెక్షన్. మన దగ్గర టూ ఫోర్ నుండి టూ ఎయిట్ సైజెస్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాలి అన్న వాళ్ళు వీటి ప్రైజెస్ కూడా నేను వీటికి అదే అక్కడే మెన్షన్ చేశాను. ఇప్పుడు మనం చూస్తుంది అయితే eight eight hundred forty nine rupees అండి టూ బ్యాంగిల్స్. సో కావాలి అన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నా WhatsApp number seven zero three two double eight four six five four అండి. ఈ వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి విత్ స్క్రీన్ షాట్. అండ్ మనకి ఇందులో కొంచెం సింపుల్ అండ్ ఫ్లోరల్లో అయితే మనకి ఇలాగ ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కే వస్తున్నాయండి two bangles, one gram gold అండి. మనకి స్టోన్స్ అండ్ కుందన్స్ చాలా అంటే చాలా రియల్గా అయితే ఉంటాయి. అందుకే మనకి లుక్ వైజ్ కూడా as it is gold and diamond replica అండి. గోల్డ్ అండ్ డైమండ్ రెప్లికా లాగే ఉంటాయి సేమ్ యాజ్. చూస్తున్నాం కదా, ఇదైతే మనకి కొంచెం డిఫరెంట్గా అయితే ఫ్లోరల్ విత్ ఇలాగ ఫ్లవర్తో అండ్ తీగలాగా అయితే వచ్చింది. Six hundred forty nine rupees అండి టూ బ్యాంగిల్స్. మనకి కలెక్షన్ అన్నీ కూడా two four two six two eight అయితే అవైలబుల్ ఉన్నాయండి. టూ టెన్ కూడా కొన్ని మాత్రం అవైలబుల్ ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా డిజైన్ నచ్చింది అంటే సైజు ఈ సైజ్ కావాలి మేడం అని మెన్షన్ చేస్తే నా వాట్సాప్ నెంబర్కి ఒకసారి అయితే చెక్ చేస్తాను. బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ కలెక్షన్ అండి. అండ్ ప్రైస్ అయితే చాలా రీజనబుల్గా ఉంటుంది. టూ బ్యాంగిల్స్ కలెక్షన్ అండి మనం ఇప్పుడైతే చూస్తున్నది. ఈ వీడియోలో అయితే పర్టికులర్గా టూ బ్యాంగిల్స్ కావాలి అన్న వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు. Seven hundred ninety nine rupees అండి. ఇప్పుడు మనం చూస్తున్నది six hundred ninety nine rupees, same as gold and diamond replicas అండి. బ్యూటిఫుల్ బ్యాంగిల్ కలెక్షన్ అండి. కలర్ అయితే మ్యాక్సిమం పోవండి, బట్ మనకు మెయింటెనెన్స్ అయితే మనం హాట్ వాటర్ కానీ పర్ఫ్యూమ్స్ కానీ వీటిపైన పడకుండా చూసుకుంటే వన్ గ్రామ్ గోల్డ్లో ఏదైనా సరే, I mean chains కానీ హారమ్స్ కానీ సింపుల్ చైన్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ జుమ్కాస్ కానీ బ్యాంగిల్స్ కానీ బ్రేస్లెట్స్ కానీ ఏవైనా సరే అండి, మెయింటెనెన్స్ అనేది అయితే ఉంటుంది. హాట్ వాటర్ అండ్ మనకి పర్ఫ్యూమ్స్, డియోడరెంట్స్ అవి పడకుండా చూసుకుంటే ఎప్పటికీ ఆ కలర్ అనేది పోదండి, అలాగే అయితే ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తుంది అయితే six hundred ninety nine rupees అండి. బ్యూటిఫుల్ టూ బ్యాంగిల్ కలెక్షను. చాలా వరకు అయితే అయిపోయాయండి ఇవి. చాలామంది తీసుకున్నారు, సేమ్ పీస్ కావాలని తీసుకున్నారండి అవి. ఇదైతే మనకి eight hundred ninety nine rupees అండి. డైమండ్ రెప్లికా అయితే వస్తుంది. Eight hundred ninety nine rupees అండి. ఇప్పుడు మనం చూస్తుంది అయితే eight hundred forty nine rupees అండి. Two bangles only. Two bangles మనకి eight hundred forty nine rupees only. ఇదైతే మనకి ప్యూర్లీ వైట్ కలర్ స్టోన్తో అయితే వచ్చింది. ఇదైతే మనకి మల్టీ కలర్ స్టోన్తో అయితే వచ్చిందండి. Two bangles six hundred ninety nine rupees అండి. మీకు రేట్స్ అయితే చాలా రీజనబుల్గా అయితే ఉంటాయండి. నా రివ్యూస్ కూడా చెక్ చేసుకోండి, క్వాలిటీ చెక్ చేసుకోండి అండ్ ప్రైస్ ఆల్సో చెక్ చేసుకోండి. క్వాలిటీ చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం చూస్తుంది అయితే five hundred ninety nine rupees అండి. Two bangles multi colour stone అయితే వస్తుంది మనకి. రూబీ అండ్ గ్రీన్ కలర్ స్టోన్తో మనకి మల్టీ కలర్లో వస్తున్నాయి టూ బ్యాంగిల్స్. చాలా బాగుంటాయండి ఈ కలెక్షన్. Thank you.